మీరు ఎప్పటికప్పుడు చక్కగా రోజు స్నానం చేశారనుకోండి, గజ్జి వచ్చిద్దా మీకు? రాదు. ఎందుకు? ఎప్పటికప్పుడు ఒంటి మీద బ్యాక్టీరియా అంతా కూడా ఏమైపోతుంది? ఏ రోజు ఆ రోజు సబ్బు పెట్టి బాగా రుద్ది రుద్ది వదులు పంపించేస్తున్నారు. కాబట్టి చర్మం అంతా చాలా చక్కగా తేటగా ఉంటుంది. ఏమంటే ఏ రోజు కడిగిన నీరు వాడుకున్న నీరు అంతా బయటికి వెళ్ళిపోతుంది అనుకోండి, బాగుంటుంది. వారంలో స్ట్రక్ అయిపోయింది అనుకోండి ఎక్కడికక్కడ అంత వాసన, నువ్వే ఉండలేవు అక్కడ. అలానే మీ బుర్రలో కూడా ఈ దరిద్రమైనటువంటివి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు పంపించండి వాటిని. వాటిని కానీ స్టాక్లో పెట్టారనుకోండి, హృదయం అంతా ఇక చెత్తతో నిండిపోతే ఇంకేముంటుంది? మంచి ఎక్కడ ఉంటుంది? అసలు వాక్యం అస్సలు ఎక్కదు. మీరు భయంతో రావాల్సిన పని లేదు ఇక్కడికి, ఆనందంతో రావాలి చర్చికి. ఎందుకంటే ఈరోజు ఏం చెప్తారో ఏంటో, ఇలా ఉండాలి తప్ప ఈ రోజు వెళ్ళిపోతే నా కోసం ఏం చెప్తాడో అనుకొని వచ్చారనుకోండి, ఇంకెవ్వరు లేరు ఇక మీకోసమే చెప్పాలి నేను బొత్తిగా. ఏమండి మీ మీద అంత పగుంటుందా నాకేమైనా? ఏమైనా మనకేమైనా ఆస్తి గొడవలు ఉన్నాయా? లేకపోతే ఏమండి ఏమైనా ఏమంటారు డబ్బుకు సంబంధించి లావాదేవీలు, వ్యాపార సంబంధమైన గొడవలు ఏమైనా మనకేమైనా ఉన్నాయా? ఏమీ లేవు కదా, నీకోసం ఎందుకు చెప్తాను చెప్పు. ఏదనున్నా వాక్యం అలా గద్దిస్తున్నప్పుడు దాన్ని చూసుకుని ఏమైనా ఉంటే సరి చేసుకోవాలి. గద్దింపులకు లోపడితే హృదయం శుద్ధి అయిపోద్ది, అంతే. శుద్ధి చేసుకునే కార్యక్రమం ఆదివారం ఆదివారం మనం వస్తున్నామంటే అర్థం ఏంటి? ఒక్కసారి ఈ వారం అంతా ఏమైనా పేర్కొని పోయిందో చూసుకోవాలి హృదయంలో. ఎవడి మీద కోపడ్డానా, ఎవడి మీద అసూయపడ్డానా, ఎవడి కోసం తప్పుగా మాట్లాడానా, కనుక ఇవన్నీ ఒక రకంగా చెప్ప సర్వీసింగ్కి రావటం. అర్థమైందా? బండి అప్పుడప్పుడు ఏం చేయాలి? సర్వీసింగ్ తీసుకెళ్ళిపోవాలన్నమాట. బండి లైఫ్ రావాలంటే సర్వీసింగ్ చేయాలి రెగ్యులర్గా. మీరు వారం వారం ఇక్కడికి వస్తున్నారు అంటే వాక్యం చేత మీకు ఏం చేయబడుతుంది ఇక్కడ? ఇక్కడ సర్వీసింగ్ చేయబడును. 2 wheelers, 3 wheelers, 4 wheelers కూడా సర్వీసింగ్ చేయబడును. అలానే ఆదివారం ఆదివారం పాండురంగపురంలోని క్రైస్ట్ చర్చ్ బిల్డింగ్ నందు కూడా మనుషులకు సర్వీసింగ్ చేయబడును. వారి హృదయాలకు మంచి సర్వీసింగ్ పాయింట్ అన్నమాట ఇది. కనుక ఎలాంటి చెత్త పేరుకొని పోయినా, అది ఎంత కాలంగా పనిచేయని బండి అయినా సరే ఇక్కడికి వచ్చింది అనుకోండి, సర్వీసింగ్ అయిపోయినట్టే. కనుక ఇవన్నీ కూడా ఏంటంటేనండి, హృదయాన్ని సర్వీసింగ్ చేసుకునే ఒక మంచి అవకాశం. అంటే కొన్ని కొన్ని చోట్లకి మనం పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మనం ఏం ఆలోచిస్తామంటే మంచి డాక్టర్ది చెప్పండి అంటాం. అంటే హాస్పిటల్కు మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు మంచి హాస్పిటల్ మంచి డాక్టర్ కావాలనుకుంటాం. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మంచి స్కూల్ కావాలనుకుంటాం. అలానే బండి కూడా మనం ఎక్కడికైనా తీసుకెళ్ళి చేయించుకోవాలనుకున్నప్పుడు మంచి మెకానిక్ కావాలి, బాగా చక్కగా సర్వీసింగ్ చేసేవాళ్ళు కావాలి. అలానే మీకు పట్టిన చెత్త అంతా కూడా తీసివేసే మంచి సర్వీసింగ్ చేయగలిగిన వాడు ఎవడున్నాడో చూసుకుని ఆడి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు ఇంకెక్కడికైనా వెళ్ళారనుకోండి, ఇంకా లేని అన్ని వచ్చేస్తుంటాయి, ఇంకా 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 పట్టేస్తుంటాయి, ఇంకా లేని వైరస్లన్నీ పట్టేస్తుంటాయి, లేని చెత్త అంతా కూడా ఇంకా ఇంకా తోడైపోతూ ఉంటుంది. అది కాదు మనకు కావాల్సింది.